రాష్ట్రంలో అధికారంలో లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి విధ్వంసాన్ని మొదలుపెట్టినారు. విధ్వంసం అంటే అట్లా ఇట్లా కాదు, పెట్టుబడిదారులను ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టి పరిశ్రమలు కానీ ప్రాజెక్టులు కానీ పెట్టి ఉపాధి కల్పించి రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కోసం పనికొచ్చేటువంటి వాళ్ళను ప్రత్యక్షంగా బెదిరించేదానికి ఆయన జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టినాడు. అది చాలా దారుణమైనటువంటి విషయం. మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో అప్పగిస్తే ఎవరైతే దాని నిర్వహణ తీసుకుంటారో, మేనేజ్మెంట్ తీసుకుంటారో వాళ్ళను మా ప్రభుత్వం వచ్చిన 2 నెలల లోపలనే జైల్లో పెడతామని చెప్పినాడు. ఆయన హయాంలో అంతా కూడా పెట్టుబడులు కొత్తవి తీసుకురాకపోగా గతంలో వచ్చినటువంటి పెట్టుబడిదారులను కూడా పారిపోయేటట్టు చేస్తున్నాడు. ఉదాహరణకు అమరరాజా బ్యాటరీస్. అమరరాజా బ్యాటరీస్ అనేది అది దేశంలోనే కాదు విదేశాల్లో కూడా పేరు ప్రఖ్యాతులు ఉండేటువంటి ఒక సంస్థ. దాని యజమాని వచ్చేసి గల్లా జయదేవ్, ఆయన ఎంపీ, తెలుగుదేశం పార్టీ. ఆయన తాత రాజగోపాల్ నాయుడు ఎంపీ. వాళ్ళ అమ్మగారు గల్లా అరుణ కుమారి గారు ఆమె రాష్ట్రంలో మంత్రిగా పనిచేస్తున్నారు. కొన్ని వేల మందికి ఉపాధి దొరుకుతుంది వాళ్ళ వల్ల, తిరుపతిలో కానీ చిత్తూరులో కానీ. ఇది పొల్యూషన్ వస్తూ ఉంది అని చెప్పి సాకు పెట్టి మొత్తం వాళ్ళు అక్కడ ఉండేటువంటి ఆయన ప్రాజెక్టు ఇంకా పెట్టాలనుకున్నారు, అదనంగా విస్తరించాలనుకున్నారు. వాళ్ళు తీసుకొని పోయి ఈ గొడవలతో మాకెందుకని చెప్పి తెలంగాణలో పెట్టారు. ఈ తెలంగాణలో పెట్టినందువల్ల ఎక్కడైతే ఆ సంస్థ ఉంటుందో దానికి వచ్చేటువంటి జిఎస్టి కొన్ని వేల కోట్ల రూపాయలు ఉంటుంది. ఆ జిఎస్టి అంతా పోయింది. పేదలకు సంక్షేమానికో లేకపోతే రాష్ట్ర అభివృద్ధికో పనికి రావాల్సినటువంటి పరిశ్రమలు పెట్టుబడుల నుంచి రావాల్సినటువంటి జిఎస్టి వేల కోట్ల రూపాయలు దానివల్ల ఆంధ్రప్రదేశ్కి రాకుండా తెలంగాణకు పోయింది. గూగుల్ డేటా తీసుకొచ్చి ఇక్కడ విశాఖపట్నంలో పెట్టారు. గ్రీన్ ఎనర్జీ కింద వేల కోట్ల రూపాయలు, అంటే ఒక విశాఖపట్నంలోనే దాదాపు 1.5 లక్షల 2 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు పెట్టుబడులు వస్తున్నాయి. కాగ్నిజెంట్ సంస్థ కానీ ఇంకా చాలా సంస్థలు సాఫ్ట్వేరు, హార్డ్వేరు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ ఇవన్నీ కూడా ఎన్నో సంస్థలు వస్తున్నాయి. ఇప్పుడు కొత్త రైల్వే ప్రాజెక్టులు శాంక్షన్ అయ్యాయి, ఎయిర్పోర్ట్లు శాంక్షన్ అయినాయి, తర్వాత సోలార్ ప్రాజెక్టులు శాంక్షన్ అయినాయి. ఈ దశలో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఆయన జగన్మోహన్ రెడ్డి పెట్టేటువంటి సంక్షేమ పథకాలే కాకుండా ఆయన నవరత్నాలు కూడా సరిగా అమలు చేయాలి. అవి కొనసాగిస్తూ దానివల్ల వచ్చేటువంటి లబ్ధిని, అంటే ఈ సంక్షేమ పథకాలు కానీ రైతులకు ఇచ్చేటువంటి డబ్బులు కానీ అవన్నీ కూడా లబ్ధిదారుల సంఖ్య పెరిగింది. తర్వాత వచ్చేసి ఇచ్చేటువంటి డబ్బులు కూడా మొత్తం కూడా పెరిగిపోయినాయి. కొత్త పథకాలు కూడా ఈరోజు అన్నా క్యాంటీన్లు కానీ ఉచిత బస్సులు కానీ ఇవన్నీ కూడా కొత్త పథకాలు పెట్టినారు. కేంద్ర ప్రభుత్వము ఒక విధాన నిర్ణయంలో భాగంగా జిల్లాలు లేని చోట కానీ, ఏ జిల్లాలో అయితే మెడికల్ కాలేజ్ లేవో, ఎక్కడైతే మరి వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ప్రజలకు అనుగుణంగా అదనంగా మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసింది. ఆంధ్రప్రదేశ్కే కాదు దేశమంతా. ఇతరేదో నేను కేంద్ర ప్రభుత్వంతో పోరాడి మెడికల్ కాలేజీలు తెచ్చినా అంటట్టు ప్రచారం చేసుకుంటున్నాడు. అది కరెక్ట్ కాదు. అది కేంద్ర ప్రభుత్వ పాలసీలో భాగంగా ఇవన్నీ వచ్చినాయి. సరే, దాదాపు 5,000 కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీ కావాలా? నువ్వు ఎన్ని కట్టావు ఇప్పుడు? 1/4 కూడా దాన్ని ఖర్చు పెట్టలే. 1/4 భాగం కూడా నువ్వు డబ్బులు ఖర్చు పెట్టలే మెడికల్ కాలేజీలో. ఆ లెక్కన మెడికల్ కాలేజీ పూర్తి కావాలంటే 20 ఏళ్ళు పడుతుంది. 20 ఏళ్లకు ఈ 5,000 కోట్ల రూపాయల లోపల పూర్తి కావాల్సినటువంటి మెడికల్ కాలేజ్ యొక్క పెట్టుబడి 20 కోట్లు అవుతుంది. అంటే 20 ఏళ్లకు 4 రెట్లు ఈ ఖర్చులు పెరిగిపోతాయి. అంటే భవనాల ఖర్చులు కానీ మిగతా ఖర్చులు కానీ అన్నీ కూడా పెరిగిపోతాయి. అంటే నువ్వేదో ప్రచారం కోసం ఒకటో రెండో ఆడ పునాది రాయేసి ఒకటో రెండో బొమ్మ పెట్టి ఒకటో రెండో నాలుగు బిల్డింగ్లు కట్టి మిగతాదంతా కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నెత్తిన వేసి మీరు చేయలేదని దానికే ఇవన్నీ వాడుకోవడం జరుగుతూ ఉంది. అంటే ఇది ఆర్థిక విధ్వంసము, ఇది రాజకీయ విధ్వంసము, ఇది ప్రజల యొక్క భవిష్యత్తు పైన ఇది విధ్వంసక చర్య. తన అధికారంలో ఉన్నప్పుడంతా నవరత్నాల బటన్ నొక్కినాడు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి ప్యానిక్ బటన్ నొక్కుతున్నాడు ప్రజలపైన, ప్రభుత్వం పైన. ఇది ఖచ్చితంగా దీని ప్రజలు, మేధావులు కానీ సంఘాలు కానీ అర్థం చేసుకోవాలా. ఈ ప్రైవేటు కాలేజీల విషయంలో పీపీపీ మోడ్లో అది తప్పనిసరి. ఇదే కాదు, అభివృద్ధి జరగాలంటే, తక్షణం ఫలితాలు రావాలంటే అది వైద్య రంగంలోనే కాదు, ఏ రంగంలో అయినా కూడా. ఈరోజు దేశ భద్రతకు సంబంధించినటువంటి రక్షణ రంగంలో కూడా విదేశీ పెట్టుబడులు వస్తున్నాయి, రక్షణ రంగంలో కూడా విదేశీ పెట్టుబడులు వస్తున్నాయి. కమ్యూనికేషన్ రంగం, కమ్యూనికేషన్ అంటే అది మొత్తం దేశ జాతి దేశ భద్రతకు సంబంధించినటువంటి రంగం అది, దాంతో కూడా విదేశీ పెట్టుబడులు వస్తున్నాయి. నువ్వు దీనికి వైద్యానికి రాదంటే ఎట్లయితుంది? కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రజలు జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్సీపీకి బుద్ధి చెప్పాలా. ఈ కాలేజీల ప్రైవేటీకరణ అనేది కాదు, అది పీపీపీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో మనకు కొద్ది రోజులు మాత్రమే వాళ్ళు ఆ కాలేజీ నిర్వహణ చేసి ప్రభుత్వానికి ఆస్తులు సహా 20 ఏళ్లకు ఏదో నిర్ణీత టైం ఉంటుంది, దాన్ని పూర్తిగా వాళ్ళు వదిలేసిపోతారనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా అందరికీ మనం చేస్తున్నాం.